VG twenty four న్యూస్కి స్వాగతం. వరంగల్ హంటర్ రోడ్లోని బీఎస్కే మైదానంలో లోక కళ్యాణార్థం మొట్టమొదటిసారిగా హరిద్వార్కు చెందిన గాయత్రి పరివార్చే సామూహిక గాయత్రి హోమాలు ఆదివారం ఉదయం నిర్వహించనున్నట్లు నిర్వాహకులు వనమా సురేష్ తెలిపారు. శనివారం సాయంత్రం దేశంలోని ఇరవై నాలుగు వందల తీర్థాల్లోని పవిత్రమైన మట్టి జలంతో నిండిన కలశాన్ని పోతన విఘ్నపీఠం నుండి కలశాలతో శోభాయాత్రగా హంటర్ రోడ్ మీదుగా ఫ్లైఓవర్ జంక్షన్ వద్ద బీఎస్కే మైదానం వరకు ఊరేగింపుగా చేరుకొని యాగశాల ప్రాంగణంలో ప్రధాన వేదిక వద్ద పెట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలి రోజు ఏకాదశి కార్తీక మాసం శనివారం కావడంతో సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించే దీపోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వనమా సురేష్, జయన్ శర్మ, సదానందం, మనోజ్, పరిపూర్ణాచారి, జరాధర్, గాయత్రి పరివార్ పండితులు, భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీశైలం జీ, అది చూసుకోండి పక్కకి. దయచేసి ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. భయ్యా క్లియర్ ఉందా వాయిస్? దయచేసి నిశ్శబ్దంగా ఉండండి. దయచేసి ఓం ఓం ఓం.
భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
శరణమమ్మ గాయత్రి మాతా శరణము, అమ్మ శరణము శరణమమ్మ, శరణం శరణమమ్మ, గాయత్రి శరణమమ్మ, గాయత్రి మాతా శరణం, అమ్మ శరణం శరణమమ్మ, అమ్మ శరణము శరణమమ్మ, అమ్మ శరణము శరణమమ్మ. అమ్మ, నీవు ఈ భూమిపై ఆవిర్భవించంగానే పుడమి తల్లి ఎత్తుకొని ముద్దాడినాది. లేగ దూడలు గంతులేసినాయి, జింకలు పరవళ్ళు తీసినాయి, చిగురాకుల కొమ్మలు చిగురాకుల కొమ్మలు పచ్చగా పరవశించినాయి, కోగిల రాగము తీసి గుడ్ల గూబలు కోలాటమేసినాయి, పశుపక్షాదులు పలికి కిలకిల నవ్వినాయి. అమ్మ, సప్త సముద్రాలు వచ్చి నీ పాదములు కడిగినాయి. ప్రకృతి మాత నవ్వినాయి, భక్త జనులందరూ సంతోషపడ్డారు. సర్వ పలికి కిలకిల నవ్వినాయి. అమ్మ, సప్త సముద్రాలు వచ్చి నీ పాదములు కడిగినాయి. ప్రకృతి మాత నవ్వినాయి, భక్త జనులందరూ సంతోషమమ్మ. అమ్మ శరణము శరణమమ్మ, గాయత్రి మాత శరణము, అమ్మ శరణము శరణమమ్మ, అమ్మ శరణం శరణమమ్మ, గాయత్రి శరణమమ్మ, గాయత్రి మాతా శరణం, అమ్మ శరణం శరణమమ్మ, అమ్మ శరణము శరణమమ్మ, అమ్మ శరణము శరణమమ్మ, గాయత్రి మాతా శరణము, అమ్మ శరణము శరణమమ్మ, శరణం శరణమమ్మ, అమ్మ శరణం శరణమమ్మ, గాయత్రి మాత కొమ్మ కొమ్మ.
ॐ भूर्भुवः తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్.
ఎన్నో ఉన్నాయి. హే గాయత్రి మాత నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి, మహిమలు ఎన్నో ఉన్నాయి, లీలలు ఎన్నో ఉన్నాయి, మహిమలు ఎన్నో ఉన్నాయి, లీలలు ఎన్నో ఉన్నాయి. ఈ అద్భుత అతి సుందర విశ్వమే నీవే సృజియను చావులే, ఈ అదర విశ్వమే నీవే సృజియను చావులే. హే గాయత్రి మాత నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి, హే గాయత్రి మాత నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. हारमोनियम का आवाज, हारमोनियम। నీవే పాలన శక్తివి, నీవే సృష్టికి మూలకము, నీవే పాలన శక్తివి. పరివర్తనము చేసే చక్రము నీదే అధికారము, పరివర్తనము చేసే చక్రము నీదే అధికారము. హే గాయత్రి మాత నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి, హే గాయత్రి మాత నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి.